ఓపెన్ ఫ్లోర్స్ మరియు ప్రీమియం సింప్లెక్స్ హౌసెస్ రెండు కలిసిన ఒకే ఒక డీటీసీపీ మరియు రేరా ప్రాజెక్ట్ ఈశాన్య ఇన్ఫ్రా వారి ఎస్జీఆర్ హైట్స్ ఎట్ షాద్ నగర్ టౌన్. పన్నెండు వందల ఎస్ఎఫ్టీలో ఇల్లు కూడా కట్టేస్తున్నారు. Seventy percent bank loan available. Contact number eight two nine seven zero double four five four five.
So, అమ్మ మీకు ఎలా హ్మ్. అంటే నా నాకు తెలిసినంత వరకి కామన్ ఫ్రెండ్స్ ద్వారానో, లేకపోతే ఈ సినిమా ఫీల్డ్‌లో తను ఒక మీ ఇద్దరికి కూడా మీకు మీ చెల్లెలికి ఒక పెద్ద పిల్లర్, సపోర్ట్ పిల్లరు.
అబ్సల్యూట్లీ.
అంటే మీరు చిన్నప్పటి నుంచి తనతోనే ఇదవ్వటం, అమ్మమ్మ, తాతయ్యల దగ్గరే కదా మీరు.
అవును సార్. అవును సార్.
సో, అప్పుడు కొంచెం అంటే ఇలా సింగిల్ పేరెంట్‌గా అమ్మ ఉండటం వల్ల మీరేమన్నా దాని ఇబ్బందులేమన్నా పడ్డారా అప్పుడు?
అస్సలు సార్.
ఆ! ఆ ఏం లోటు లేకుండానే అమ్మ చూసు
మా అమ్మ ఎలా చేసిందో నాకు ఇప్పటికీ తెలియదు సార్. ఎందుకంటే నాకు మెచ్యూరిటీ వచ్చిన తర్వాత అర్థమైన విషయాలు ఏంటంటే, ఆహ్, ఈ ఇండస్ట్రీ ఎంత కాంపిటేటివ్, ఎస్పెషల్లీ ఫీమేల్స్కి ఎంత కాంపిటేటివ్, ఫీమేల్స్కి ఎంత ప్రెషరైజింగ్గా ఉంటుంది ఈ field. And being a single mother, raising two kids and ఫ్యామిలీని చూసుకోవడం, మా అమ్- అమ్మమ్మ తాతయ్యని కూడా చూసుకోవడం, మేమందరం కలిసే ఉంటాం ఇంట్లో, సరదాగా ఉండాలి.
అంటే తను ఏదైతే తీసుకుందో జీవితంలో రామ్ గారితో, రామకృష్ణ గారితోటి కలిసి జీవించాలని, దానికోసం కూడా చాలా స్ట్రగుల్ అయ్యారు కదా! వద్దా అంటే మీ గురించి మీ మీరంటే చిన్నపిల్లలు కాదు ఇప్పుడు.
అవును.
ఇద్దరు కూడా ఒక మెచ్యూరిటీ వచ్చిన వాళ్ళే. సో, అర్థం చేసుకోగల ఇది ఉంది. సో, ఫస్ట్ మీ సైడ్ నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చిన తర్వాతే తను కూడా ఒప్పుకున్నారని చెప్పి
పాపం చాలా భయపడింది సార్ అమ్మ. నేను ఆ సొసైటీలో చూసి, అంటే సొసైటీ కంటే అమ్మకి ఇంపార్టెంట్ ఏంటంటే నేను శ్రేయ, నా చెల్లెలు శ్రేయ ఎలా
సొసైటీ ఎలా చూస్తుంది? మీరు మీరు ఎలా తీసుకుంటారనేది ఫస్ట్ అమ్మకొచ్చే ఆలోచన కదా!
ఫస్ట్ అమ్మ ఆలోచన అది ఫస్ట్ ఆలోచన.
భయపడతారు కదా సార్.
భయపడతారు అవును. ఎందుకంటే ఇవన్నీ చాలా సెన్సిటివ్ టాపిక్స్ అండ్ పిల్లలకి ఎక్కువ అంటే రాకూడని టాపిక్స్.
కరెక్ట్ కదా!
అంటే ఎలా చెప్ప, ప్రతి ఫ్యామిలీలో అవ్వదు ఇది.
అవ్వదు. అవ్వదు. అవ్వదు.
సో ఇలా
మనం ఒక సినిమా 'స్వాతి' అనే సినిమా చూసినప్పుడు, అమ్మకి కూతురు మళ్ళీ పెళ్లి చేయటం అనేది చూసినప్పుడు అది పెద్ద రివల్యూషన్ అది.
అవునవును. ఆ, పెద్ద రెవల్యూషన్.
ఆ టైంలో. ఆ!
అండ్ ఎప్పుడు అనుకోము సార్ ఇది అవుతుంది.
కానీ దాన్ని యాక్సెప్ట్ చేశారు జనం. ఓహ్! నిజమే కదా! సో, అమ్మ కోసం హ్మ్.
ఎందుకు సార్? ఎందుకంటే Because they deserve that.
అవును.
ఆ రకమైన హ్యాపీనెస్ they deserve, ఆ రకమైన సపోర్ట్ సిస్టమ్.
అవును.
అది జస్ట్ ఫైనాన్షియల్ అని కాదు సార్.
కావాలి కదా! ఒక స్త్రీకి. ఆ!
ఒక మనతో ఒక పార్ట్నర్ ఉన్నాడు, సంతోషంలో ఉన్నప్పుడు ఒక పార్ట్నర్ ఉండాలి, బాధలో ఉన్నప్పుడు ఒక తోడు.
ఒక తోడు. ఆ!
At the end of the day ఒక తోడు.
ఆ! హ్మ్.
నాకు మా చెల్లికి ఆ సింపుల్ రీజన్ చాలు, ఆ తోడు కావాలి.
అంతే. అవును. సో, మీకంటే మీ రేపు పెళ్ళైన తర్వాత మీకొక ఫ్యామిలీ వస్తది. మీ చెల్లెలికి ఇంకో ఫ్యామిలీ వస్తది. మరి అమ్మ? అమ్మకి తోడు?
ఇప్పుడు అలా అని కాదు, మేము పెళ్ళి అయిపోయిన తర్వాత అమ్మను వదిలేసి, కానీ ఎవరికైనా ఏ మనిషికైనా ఆ తోడు అనేది ముఖ్యం.
ఆ! మామూలుగా చెప్పు. అవును. ఎల్లవేళలా ఉండం కదా!
సో నన్ను మా చెల్లెల్ని పెద్ద కన్విన్స్ చేయాల్సిన అవసరం లేదు అక్కడ. మాకు ఓన్లీ థింగ్ ఏంటంటే,
అంటే మిమ్మల్ని కన్విన్స్ చేసింది అమ్మ లా ఆహ్, రా రామకృష్ణ గారా?
<laughs> ఎవరు కన్విన్స్ చేయలేదు సార్ యాక్చువల్లీ మమ్మల్ని. ఎందుకంటే నాకు చెల్లికి ఫైనల్లీ కావాల్సింది ఏంటంటే ఆవిడ ఆనందంగా ఉండడం. ఎందుకంటే నేను చెల్లి చాలా చూసాం, ఆవిడ ఏ ఎలాంటి జర్నీలో వెళ్ళింది, ఎలాంటి దీనిపైన ఇండస్ట్రీలో ఎంత స్ట్రగుల్ చూసింది అనేది.
So at the end of the day if she is choosing a person, నేను ఒకటే అడిగా, ఎంత కాన్ఫిడెంట్గా ఉన్నావు ఈ పర్సన్ మీద అని. She was very confident on that person. మేము కలుసుకున్నాం అండ్ నాకు చాలా నచ్చారు. అండ్ సింపుల్, ఒక తోడు అమ్మ డిసైడ్ చేస్తుందంటే why will we say no?
So, తను కూడా ఆ ఫీల్డ్‌లో ఉన్న
నేను అది కూడా చూడలేదు సార్, అసలు ఏ ఫీల్డ్లో ఉన్నాడని కూడా చూడలేదు నేను ఫస్ట్.
మీ మైండ్‌లోకి అది కూడా రాలేదు.
రాలేదు.
ఓకే.
ఎందుకంటే నాకు ఉన్నదల్లా ఏంటంటే మా అమ్మని ఎలా చూసుకుంటారు అండ్ ఆయనలో ఉన్న ఎమోషనల్ కెపాసిటీ ఎలా ఉంది అమ్మని అర్థం చేసుకోవడానికి చేసుకోవాలి హండ్రెడ్ పర్సెంట్.
అవును. హ్మ్. చేసుకోవాలి కదా! అవును. అవును.
ఇవన్నీ చూసాను కానీ హండ్రెడ్ పర్సెంట్ అది మా అమ్మ పాప మిస్ అయింది, అదే ఆ ఎమోషనల్ సపోర్టే కావాల్సింది ఇన్ని సంవత్సరాలు.
అది అది మస్ట్ కదా! అది. అవును. హ్మ్. హ్మ్. ఇన్ని సంవత్సరాలుగా.
ఎందుకంటే మనకి ఈ ఇండస్ట్రీలో కావాల్సిందే నలుగురు ఫ్రెండ్స్, లేకపోతే మన అమ్మ నాన్నలు. ఈ ఎమోషనల్ సపోర్ట్ లేకపోతే ఇండస్ట్రీలో నడవడం చాలా కష్టం సార్ అసలు.
క చాలా కష్టం.
ప్రతిరోజు ఒక టెస్ట్, ప్రతిరోజు ఒక స్ట్రగుల్. అలాంటప్పుడు తోడనేది
కంపల్సరీ ఇంటికొచ్చిన తర్వాత మనకి ఆ ఆ సపోర్ట్ అనేది ఇంటి దగ్గర ఉంటే వేరే లెవెల్ ఉంటుంది మరి.
అంతే కదా సార్. అండ్ ఇన్నేళ్ళు అది లేదు అని తెలిసినప్పుడు చాలా బాధేస్తుంది. అండ్ ఫైనలీ మనం రామ్లో అది చూశాను నేను, మా చెల్లి అండ్ మా తాతగారు అమ్మమ్మ గారు కూడా చాలా కన్విన్స్ అయ్యారు. అండ్ వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్,
సో, ఇప్పుడు అయి అది జరిగిన తర్వాత సో, మీరు చూస్తా ఉన్నారు. అమ్మ హ్యాపీ హ్యాపీగా ఉందా?
చాలా హ్యాపీగా ఉన్నారు.
కాదు.
చాలా.
సో, మీకు ఆయన రామ్ గారు ఎలాంటి సపోర్ట్ ఇస్తున్నారిప్పుడు?
ఏంటంటే ఇప్పుడు నాకు మ్యాంగో టీమ్ మార్కెటింగ్ సపోర్ట్ చేస్తుంటే మేము పనిచేస్తూ ఉంటాం అప్పుడప్పుడు. ఒకవేళ ఏమైనా పోస్ట్ పెట్టాలంటే సోషల్ మీడియాలో కానీ, మ్యాంగో కింద ఉన్న ఛానల్స్లో కొంచెం ప్రమోట్ చేయడం కానీ, అంతేగాని స్క్రిప్ట్ విషయంలో అలా ఏం హెల్ప్ చేయలేదు.
ఓకే. అంటే ఆయన సంస్థల్లో గూడా మీకు ఏమన్నా ఆహ్, ఒక స్థానం కల్పించడం గాని అట్లాంటిదేదన్నా ఉందా?
అలా ఇంకా ఆ మ్యాటర్ని అనుకోలేదు సార్. ఇప్పుడు నా ఫోకస్ అంతా నేను సినిమాల్లో పనిచేయడం కానీ ఫ్యూచర్లో ఇప్పుడే అసలు లిటరల్లీ నేను ఇప్పుడే స్టార్ట్ అయ్యాను.
ఓకే. ఇప్పుడే ఇప్పుడే బిగిన్ అవుతుంది. అవును. <chuckles> ఆ!
మీరు వన్ ఇయర్ ముందు ఈ క్వశ్చన్లు అడిగితే నాకు అసలు సమాధానం ఉండేది కాదు అసలు ఏమి లిటరలీ.
ఉండేది కాదు. అవును. అవునవును.
సో ఇప్పుడిప్పుడే start, maybe in the future మేము కలిసి పనిచేస్తాం. I would love to work with him, why not?
అదే. హ్మ్.
ఎందుకంటే అండ్ I he's also
ప్రస్తుతానికి ఫ్రీ బాయ్‌గా ఉన్నారు ప్రస్తుతానికి.
ప్రస్తుతానికి, and he also gives me a lot of.
అయిపోయిందా? మీ ఎడ్యుకేషన్ అయిపోయిందా?
అయిపోయిందండి. అంటే అండర్ గ్రాడ్యుయేట్ బీబీఏ చేశాను నేను ఢిల్లీలో, అక్కడ దాకా అయింది.
ఆ! ఓకే.
మాస్టర్స్ చేద్దాం అనుకున్నాం కానీ కరోనా వల్ల అయిపోవాల్సి వచ్చింది.
ఓకే. కరోనాకు ముందు అదయిపోయింది.
కరోనాకు ముందు అండర్ గ్రాడ్యుయేట్ అయిపోయింది.
ఓకే.
కరోనాలో ఆస్ట్రేలియా వెళ్దాం అనుకున్నాను నేను యాక్చువల్లీ, కానీ ఆస్ట్రేలియా వాళ్ళు మూడేళ్ళు బార్డర్ క్లోజ్ చేశారు. సో అండ్ నాకు ఆన్లైన్ చేసే ఇంట్రెస్ట్ రాలేదు, ఎందుకంటే ఆ ఎక్స్పీరియన్స్ కావాలి, అక్కడ ఉండే ఎక్స్పీరియన్స్ కావాలి నాకు ఫిజికల్గా అక్కడ.
అవునవును. అవును. ఫిజికల్‌గా దాన్ని చ
సో అది ఆగిపోయింది, ఇది మొదలైంది. సో నా చాలా రోలర్ కోస్టర్ రైడ్ అయింది సార్ మధ్యలో.
ఓకే. అంటే కంప్లీట్‌గా నాన్నని మీరు వదిలిపెట్టేసారా?
సో ఇంత
లేకపోతే కలుస్తుంటారా?
వదిలిపెట్టాడు కాదు, అప్పుడప్పుడు కలుస్తూ ఉంటాం.
ఓకే.
ఎంత ఎంత ఫ్రెండ్లీగా హ్యాండిల్ చేస్తే ఈ విషయాలు సెన్సిటివ్గా, సెన్సిటివ్ టాపిక్ అది సార్ ఇంకా.
అవును. అవునవును.
సో కలుసుకునే ఎప్పుడైనా లేదు, ప్లాన్ చేసుకొని ఏం చేయము.
అంటే బయట మామూలుగా ఎక్కడన్నా గా యాక్సిడెంటల్‌గా కలవటమేనా?
కానీ ఒకవేళ అనుకోకుండా కలిసినా కూడా మేమందరం బానే ఉంటాం అందరితో.
ఓకే.
సో
అంటే నాన్న కూడా కిరణ్ గారు కూడా మీతో ఫ్రెండ్లీగానే ఉంటారా ఆయన?
ఆ! ఫ్రెండ్లీగానే ఉంటారు. ఎవరైనా ఆహ్, ఇప్పుడు ఎందుకు సార్ ఈ గ్రడ్జ్‌లు ఉంచుకోవడం, లేకపోతే అది ఎవరికీ బెనిఫిషియల్ కాదు.
ఓకే. అవును.
ఇగ్నోర్ చేయడం ఎవరికీ బెనిఫిషియల్ కాదు.
హ్మ్.
మూవ్ ఆన్ అవుతూనే ఉండాలి ఇంకా.
అవును.
అవి మైండ్‌లో ఉంటాయి ఆఫ్‌కోర్స్. నా మైండ్‌లో ఉంటాయి. నా చెల్లి మైండ్‌లో ఉంటుంది.
అవును. కానీ వాస్తవాన్ని అంగీకరించాలి గదా!
ఆ! అంగీకరించాలి. ఎందుకంటే ఇంకో బ్రిలియంట్ థింగ్ మా మదర్ ఎలా చేశారో తెలీదు గానీ, మాకెప్పుడూ ఆ ఫీలింగ్ కలగలేదు సార్. అంటే ఒక పర్సన్ మిస్ అవుతున్నారు ఫ్యామిలీ నుంచి.
మిస్ అవుతున్నారు. హ్మ్.
లేకపోతే ఒక రకమైన సపోర్ట్ సిస్టమ్ లేదా మాకు అనే ఫీలింగ్ ఎప్పుడు కలగలేదు మాకు.
ఓకే.
అలాంటి హార్డ్ వర్క్ చేస్తూ అంతే హార్డ్ వర్క్ ఫ్యామిలీ మీద పెట్టారు మమ్మీ.
ఓకే. మీకోసం ఆ టైం కేటాయించేవాళ్ళు.
అస్సలు ఎప్పుడు అనిపియలేదు. అంటే మమ్మీ మాతో ఉండట్లేదా? మమ్మీ అసలు వదిలేసి తిరుగుతుందా? చాలా షోస్ చేశారు.
అవును.
అయినా గాని ఆ ఫీలింగ్ ఆ!
ఫారెన్‌కెళ్ళేవాళ్ళు కదా! యూఎస్‌కెళ్ళటం, కచేరీలకి ఆ!
యూఎస్‌కెళ్ళేవాళ్ళు.
ఈ కాన్సర్ట్స్.
నాటా, తానా అన్నీ అసలు చేస్తూనే ఉన్నా గూడా
అప్పుడు ఇక్కడ ఎవరు మిమ్మల్ని అమ్మమ్మ, తాతయ్య?
అమ్మమ్మ, తాతయ్య. అమ్మమ్మ, తాతయ్య చాలా బాగా చూసుకునేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు కూడా చూసుకుంటారు.
ఓకే.
అండ్ ఎప్పుడు ఆ ఫీలింగ్ కలగలేదు. సో, దానికి I am always grateful. I am blessed to be a son.
అదే.
And అంతే సపోర్ట్ నేను ఇద్దాం అనుకుంటున్నా ఇప్పటి నుంచి.
అవును.
నా పని నేను చేస్తూ, నా క్రాఫ్ట్ పెంచుకుంటూ.
సో, అమ్మని అమ్మని సంతోషపెట్టాలనే మీరు అమ్మ ఏదైతే
నా ఫస్ట్ గోల్ అది సార్. ఫస్ట్ గోల్ అదే. అమ్మని సంతోషపెట్టడం. అమ్మకి ఒక రకమైన కాన్ఫిడెన్స్ ఇవ్వడం. నేను మంచి నటుడినని. అండ్ అందరితో ఇంకోటి అమ్మ ఇప్పటిదాకా ఇండస్ట్రీలో ఉన్న ఇంకో కారణం కూడా ఆవిడ మిగతా వాళ్ళతో ఎలా ఉంటారు అని.
అవును.
ఒక రకమైన రెస్పెక్ట్ ఎలా ఇస్తుందో అమ్మ అందరికీ, అ- అంతే రెస్పెక్ట్ నాకు కూడా ఇద్దామని అందరికీ. అండ్ అందరితో అందరితో బాగుండాలి, అందరితో.
సో, ఇప్పుడు ఈ సినిమా సంబంధించి కూడా తనేమన్నా సపోర్ట్ చేస్తున్నారా రామ్?
చేస్తున్నాను సార్. అంటే ఇప్పుడు తను కూడా రషెస్ చూసారు. తను కూడా ఆహ్, కొన్ని సీన్స్ చూసారు. నాకు చెప్తున్నారు ఏది న్యాచురల్‌గా ఉంది, ఏది బెటర్ చేయొచ్చు. ఇలాంటి tips because he is also very experienced man.
అదే. హ్మ్.
And he works in movies. Movies selections గానీ, మూవీ మార్కెటింగ్ గానీ.
సో, ఆ చనువైతే ఉందా తన దగ్గర? ఆ చనువు ఫ్రీగా మాట్లాడుకోవటం గాని అట్లా.
ఆ! సార్. ఇంకా అప్పుడు మేమిద్దరం చాలా సైలెంట్ సార్. ప్రాబ్లమ్ అక్కడ.
తక్కువ మాట్లాడతారు గాని.
నేను తక్కువ మాట్లాడతా, ఆయన తక్కువ మాట్లాడతారు. అఫ్‌కోర్స్ మేము నవ్వుకుంటూ ఉంటాం, కలుసుకుంటూ ఉంటాం.
ఓకే.
ఆహ్, హాయిగా ఉంటాం ఇద్దరితో. కానీ మా పర్సనాలిటీస్ అంటే ఎప్పుడు ఇద్దరు సైలెంట్ వ్యక్తులు ఉంటే చిన్న కాన్వర్జేషన్‌లు ఉంటాయి.
అవును. అంటే ఇప్పుడు చూస్తే మాకు అంటే బేసికల్‌గా మీరు ఎక్స్‌ట్రావర్టా? ఇంట్రోవర్టా?
నేను ముందు చాలా ఇంట్రోవర్టెడ్ అండి.
ఆ! ఓకే.
ఇప్పుడిప్పుడు నన్ను నేను చాలా మార్చుకున్నాను కాలేజ్‌లో.
ఓకే.
ఎప్పుడైతే నేను డాన్స్ చేయడం మొదలెట్టానో, ఎప్పుడైతే నేను జనాల ముందు ఇంకా ఉండడం మొదలెట్టానో, అప్పుడు కొంచెం ఓపెన్ అప్ అవుతూ పెరిగా. As tenth grade, eleventh grade దాకైతే అసలు నేను
అంతేనా? <laughs>
అదొక రకమైన భయం కాదు. అదేంటో నేను అలా ఉండేవాడిని.
బై నేచరే అట్లా ఉండేది.
బై నేచర్ అలా ఉండేవాడిని. ఇప్పుడు కూడా నేను పెద్ద ఎక్స్ట్రోవర్ట్ అన్ను. కొత్త వాళ్ళని కలిస్తే నేను చాలా మంచిగా ఉంటా. కానీ ఓపెన్ అప్ అవ్వడానికి కొంచెం టైం పడుతది.
అంటే ఇప్పుడు కొంచెం సోషల్‌గా మూవ్ అవుతున్నారు ఇప్పుడు.
అవునవును.
అప్పుడు ఆ సోషల్‌గా ఉండేది కాదు అంతగా.
ఆ! అంతగా ఉండేది కాదు. ఇప్పుడు కొంచెం బెటర్ నేను చాలా.
మనుషుల్లో కలుస్తున్నారన్నమాట అయితే.
అవును.
ఇప్పుడు అందుకే సడన్గా ఇన్ని కెమెరాలు సడన్గా కనిపించేసరికి <laughs> సో it's overwhelming.
ఇప్పుడు నిజంగానే అన్ని రకాలుగా టెస్ట్ ఉంటుంది మీకు.
Test test sir, but I'm excited. ప్రెషర్గా తీసుకోవడం కంటే అదొక ఆపర్చునిటీగా తీసుకుంటే మనం చాలా హ్యాపీగా ఉండొచ్చు ఇక్కడ.
Good, nice.
<laughs> అదే ఇప్పుడు అంటూ ఉంటాయి ఇవన్నీ, తగిలినప్పుడు చూసుకుందాం అంట.
అది ఎదురైనప్పుడు, అలాంటి సిచ్యువేషన్ ఎదురైనప్పుడు అది కరెక్ట్గా మనకు తెలియాలి, ఎలా బిహేవ్ చేయాలి, ఎలా స్పాంటేనియస్గా ఎలా రెస్పాండ్ అవ్వాలి అనేది చాలా ఇంపార్టెంట్ కదా.
అదే.
ఓకే.
పదాలు తెలియని పెదవులకు అమృతవాక్యం అమ్మ. సంతానలేమి సమస్యతో బాధపడుతున్న ప్రతి స్త్రీమూర్తి బాధను మేము అర్థం చేసుకోగలం. Ferty nine world best embryology lab మరియు జిల్ట్రిక్స్ అలారం సిస్టాన్ని మొట్టమొదటిసారిగా ఏపీ మరియు తెలంగాణలో ఈ నెల తొమ్మిదిన ప్రముఖ సినీ నటి స్నేహ, స్పెయిన్ దేశానికి చెందిన international senior embryologist Javier Herrera గారు ప్రారంభించారు. ఈ శుభతరుణంలో రక్త పరీక్షలు, A M H test, R B S, semen analysis, ultrasound scan, follicle scan ఈ నెల ముప్పై ఒకటి వరకు ఉచితంగా అందిస్తుంది ఫెర్టీ నైన్.
ఫార్టీ నైన్ అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.